ఇప్పుడైతే నేను పత్తి చేనులో అయితే ఉన్నా. కార్తీక మాసంలో పత్తి తీసుకెళ్ళా, ఆ పత్తి మొత్తం అయిపోయింది. ఇంకా మళ్ళీ కావాల్సి వచ్చింది పత్తి, అందుకనేసి ఇక్కడికైతే వచ్చిన. మీ ఇంట్లో లేదా ఇక్కడికే రావాలి అనుకుంటున్నారు కదా, మా ఇంట్లో కూడా ఉంది. కాకపోతే ఎలాగో ఇప్పుడు పత్తి వేసినారు కదా అందరూ, చెట్ల నుండి కోసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది, అందులో క్లీన్గా ఉంటుంది కాబట్టి పత్తి, అందుకనేసి ఇక్కడికైతే వచ్చేసరికి మొత్తం పత్తి అంతా కోసేసిండారు. కానీ అక్కడక్కడ మాత్రము మళ్ళీ ఉంది, అందుకనేసి ఉండేదే కోసుకుంటున్నా. మీరు ఎవరైనా పత్తి చేను చూడకుంటే చూడండి. చాలామంది పత్తి మొక్కలు ఎలా ఉంటాయనుకుంటూ ఉంటారు కదా, అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారులే, వాళ్ళ కోసం చెప్తున్నా. పత్తి మొక్కలు ఎలా ఉంటాయో చూడండి. పత్తిని మనము చాలా విధాలుగా ఉపయోగిస్తాము కదా, దీపారాధనకు, ఇంకా వచ్చి బెడ్ అంటే పరుపులు తయారు చేస్తారు కదా, కాటన్ పరుపులు, వాటికి కూడా ఉపయోగిస్తారు. మా సైడు ఎక్కువగా పత్తి, మినుమలు, తర్వాత వరి, శనగలు, కందులు ఇవైతే ఎక్కువగా పండిస్తూ ఉంటారు. మొత్తానికైతే పత్తి కోసుకున్న, అబ్బో చాలా ముళ్ళు ముళ్ళు ఉంది ఇక్కడంతా కూడా. ఇది నిన్న morning Vlog. మార్నింగే దోశ వేద్దామనుకున్నాము, దానికోసం అనేసి బొంబాయి చట్నీ, తర్వాత ఎర్రగడ్డల కారం చేద్దామనేసి అనుకున్నాము. దోశలేకి ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఇంకా అందుకోసం అనేసి ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవైతే బొంబాయి చట్నీకి అనేసి కోసిపెట్టా. మిగతా ఎర్రగడ్డలు మాత్రం ఎర్రగడ్డల కారానికి అనేసి కోసిపెట్టిన. కోసిపెట్టేసి ఇక్కడ కాఫీ అయితే తాగుతున్నా. మార్నింగ్ లేస్తానే కాఫీ తాగాలి, లేదంటే ఏ పని జరగదు. ఒకవేళ తాగకుండా ఉన్నామనుకోండి, కాఫీ మీదే ఉంటుంది మన ఆలోచన మొత్తం. ఏదో కొంచెమైనా కాఫీ తాగాల్సిందే కంపల్సరిగా. ఇంకా ఇక్కడైతే ఎర్రగడ్డలు కోసి పెట్టేసా. మా అత్త మిక్సీలో వదిలే రోట్లో దంచుకో బాగుంటుంది, అన్నానికైనా పనికొస్తుంది, ఇంకా దోశలేకైనా పనికొస్తుంది. అందుకే మిక్సీలో రుబ్బితే బాగుండదు అంటే ఇంకా రోట్లో రుబ్బుదామనేసి అనుకుంటున్నా. మేమైతే చూడండి ఎర్రగడ్డల కారం ఎలా చేస్తామంటే, ఎర్రగడ్డలు, తర్వాత కారం పొడి, ఉప్పు, ఈ మూడింటిని రోట్లో దంచేసి ఇంకా దాని తిరువాత ఏం పెట్టము, అదే దోశలేకైతే కారము, అన్నం లేకైతే తిరువాత అయితే వేసుకుంటాము. ఇక్కడైతే రోట్లో ఎర్రగడ్డల కారము దంచుతా ఉన్నా. చూడండి ఈ రోలు కానీ రోకలు కానీ ఎంత పెద్దదో. మామూలుగా చిన్న రోళ్ళల్లో మనము గట్టిగా దంచిన, రుబ్బురైతే రుబ్బిన కళ్ళల్లో పడుతుంది కారము. కారం కానీ అది పిండి కానీ ఏదైనా కానివ్వండి, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది చిన్న రోల్ అయితే. పెద్ద రోల్ అయితే చూడండి, మనం ఎంత గట్టిగా నూరినా ఏది రుబ్బినా కూడా మన కంటి వరకు రాదు, ఎందుకంటే చాలా హైట్లో ఉంది కదా రోలు, అందుకనేసి మనకు కంట్లో పడకుండా చాలా సేఫ్టీగా ఉంటుంది. బాగుంది ఈ రోల్ అయితే మాకు. ఇంకా మా అత్త నేను ఎర్రకారం నూరుకొచ్చే లోపల ఇక్కడ బొంబాయి చట్నీ అయితే తయారు చేస్తూ ఉంది. మీరు కూడా దోశలోకి బొంబాయి చట్నీ తర్వాత ఎర్రగడ్డల కారం ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నిజంగానే చెప్తున్నా, కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. దోశ చేసినామంటే ఖచ్చితంగా అది చేయాల్సిందే, బొంబాయి చట్నీ ఎర్రగడ్డల కారము. ఇక్కడ మా పాప లేచింది, పాలైతే ఇస్తున్నా మా అమ్మాయికి. చక్కెర వేస్తున్నా, బూస్ట్ వేస్తే మాటి మాటికి జలుబు చేస్తుంది ఈ మధ్యన, అందుకనేసి బూస్టు మానేసి చక్కెర వేస్తున్నా. ఇప్పుడు లేచింది కార్తీక అయితే, అందరికీ హాయ్ చెప్పవే అంటే హాయ్ చెప్తుంది ఇంకా లేచి. సో మా పల్లెకు వస్తే ఏమీ అంత పని ఉండదన్నమాట, ఎందుకంటే మా అత్త ఉంది నేను ఉండా కాబట్టి చిరక పని చేస్తాము. అక్కడ మా పల్లెలు వచ్చి ప్రొద్దుటూరులో ఉంటే ఒకదాన్ని చేసుకోవాలి అన్నీ, కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంట్లో ఇద్దరుంటే పెద్దగా కష్టం అనిపించదు అనమాట పని చేసుకోవడానికి. ఇక్కడ రెండు పొటేళ్ళు ఉన్నాయి రోడ్లో చూడండి. ఇంకా రావే మొహం కడుక్కొని పాలు తాగుదు అంటే అవి చూస్తూ ఉందన్నమాట కార్తీక రాకుండా విచిత్రంగా. ఎందుకంటే టౌన్లలో కదా ఉండేది మనము, ఎప్పుడు చూసిండరు వీళ్ళు, ఏందో అది విచిత్రంగానే చూస్తూ ఉంది ఏంటివి అనేసి. తర్వాత నేను చెప్పిన అవి పొటేళ్ళు గోట్ అంటాము షిప్ అంటాము అనేసి చెప్తూ ఉన్నా. మా ఇంటి దగ్గర వేప చెట్టు ఉంది. పల్లెకి వచ్చినామనుకోండి మామూలుగా పేస్ట్ కాదు వేసే పళ్ళు తోమేది మేము. ఇట్లా వేపాకు మండ అంటే వేపాకు పుల్ల ఉంటుంది కదా, పుల్ల తీసుకొని బ్రష్ చేస్తాము. ఎప్పట్లాగానే పేస్ట్ ఎందుకు, ఎలాగో పల్లెకి వచ్చాము, మనకు అనుకూలంగా ఉంది కదా వేప చెట్టు, ఒక కొమ్మ దుంచుకొని ఇంకా బ్రష్ చేద్దామనేసి నేను ఒక పుల్ల దుంచుకున్నా. మా కార్తీకకు కూడా ఒక పుల్ల ఇచ్చారు రుద్దు అనేసి, చీచి దాంతో ఎవరు రుద్దుకుంటారు నువ్వే రుద్దుకో అని చెప్పేసి ఇచ్చింది. పోని రెండు ఆకులన్నా తినవే మంచిది అంటే కూడా తినడం లేదు. నేనైతే ఇంకా పుల్లతోనే రుద్దుకుంటున్నా, వేప పుల్లతో లేదంటే బొగ్గుతో అయినా రుద్దుకుంటా. ఈ రెండు ముందు కాలం నుంచి చాలా సేఫ్ పళ్ళకు కూడా. ఇప్పుడు ఏవేవో పేస్ట్లు వచ్చేసిండాయి, 13 years వస్తే పళ్ళు నొప్పులు ఇట్లంతా వస్తున్నాయి పేస్ట్లు వాడి కూడా. వేప పుల్ల బొగ్గు అన్నిటికన్నా బెస్ట్. అందుకనేసి నేను ఇక్కడ వేప పుల్ల అయితే పళ్ళు తోముకుంటున్నా. మా అత్త అయితే కోడి అక్కడ మా కలంలో వదిలేయడానికి పోతా ఉంది మేత కోసం అనేసి. ఇక్కడైతే కుక్కలు తింటాయని, అక్కడైతే సేఫ్గా ఉంటుంది, మనుషులు ఉంటారు, బాగా మేస్తుంది అనేసి. మా మామయ్య చెట్లకు నీళ్ళు పట్టేదానికి పైపు తీసుకుపోతున్నాడు. మా కార్తీక ఇల్లంతా తిరుగుతూ తిరుగుతూ ఆడుతూ ఉంది. ఎలాగో హాలిడేస్ వచ్చినాయి కదా, 2 డేస్ రంజాన్ పండగకి తర్వాత ఉగాదికి బాగా ఎంజాయ్ చేస్తుంది.